సరస్వతి శిశు మందిర్ బరంపేట నరసరావుపేట నందుగల స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు నోట్స్ బుక్స్, పలకలు, బిస్కెట్స్ అవోపా అందజేత. అవోపా నరసరావుపేట 2024 27 2024న సోమవారం ఉదయం నోట్ బుక్స్, పలకలు, స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్షులు కొత్తూరి శ్రీనివాసరావు, వైస్ ప్రెసిడెంట్ పొట్టి హనుమంతరావు, ట్రెజరరీ వెంకటప్పయ్య, ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై వాసవి, జై జై వాసవి. అవోపా నర్సరావుపేట వారి ఆధ్వర్యంలో ఈ రోజున శిశు మందిరంలో పిల్లలందరికీ కూడా బుక్స్, చిన్నపిల్లలకి స్లేట్స్, అందరికీ బిస్కెట్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. పోయిన సంవత్సరం కూడా విద్యా సేవా కార్యక్రమం కింద పోయిన సంవత్సరం శిశు మందిరానికి ఒక్క స్కూల్కే బుక్స్ పంపిణీ చేయగలిగాము. ఈ సంవత్సరం అన్ని స్కూల్స్కి, ఊర్లో ఉన్న చిన్న స్కూల్స్కి, బిలో ఫిఫ్త్ క్లాస్ స్కూల్స్ మొత్తానికి కూడా నోట్ బుక్స్, పలకలు ఇవ్వాలన్న సంకల్పంతో 25 మంది దాతలతోటి దాదాపు 1,20,000 రూపాయలు వెచ్చించి ఈ కార్యక్రమం చేపట్టాము. దీనికి మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరరు, వైస్ ప్రెసిడెంట్స్, కమిటీ మెంబర్లు అందరూ బాగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సహకరించారు. ఇప్పటికి మేము నర్సరావుపేటలో 21 స్కూల్స్కి 1200 మంది పిల్లలకి, 410 మంది చిన్నపిల్లలకి స్లేట్స్, 200 మందికి బుక్స్, 3 రకాల బుక్స్, అందరికీ బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయగలిగాము. మాకు సహకరించిన స్కూల్ సిబ్బందికి, హెచ్ఎంస్కి, అట్లాగే మా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సహకరించిన మా యొక్క దాతలందరికీ కూడా పేరు పేరున అందరికీ మా అవోపా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయం చేసినందుకు అందరికీ, మీడియా వాళ్ళకి, అందరికీ కూడా, మెట్రో ఛానల్ వారికి కూడా అందరికీ మా అవోపా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అండి.
జై వాసవి. నరసరావుపేట అవోపా Aryavysya Officials and Professionals Association వారి యొక్క విద్యా సేవా కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరము 1200 మంది విద్యార్థులకి, పర్టికులర్గా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్నటువంటి బాల బాలికలకు పుస్తకాలు, అలానే స్లేట్స్ ప్లస్ బిస్కెట్ ప్యాకెట్లు అనేటువంటిది గత 10 రోజులు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేసి, సుబ్బరాయ గుప్తా గారు యొక్క మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సుబ్బరాయ గుప్తా గారు, కేపీ రంగారావు గారు మాజీ రోటరీ గవర్నర్ అయిన వారి యొక్క గౌరవాధ్యక్షులు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మా యొక్క సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ సాయి గారు, అలానే వెంకటప్పయ్య గారు ట్రెజరర్ గారు, అదేవిధంగా మన యొక్క వైస్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, అలానే మా యొక్క కార్యవర్గానికి, మా గౌరవాధ్యక్షులకి, అదేవిధంగా దాతలకు, ముఖ్యంగా ఈ సంవత్సరం దాతలు మాకు 1,20,000 రూపాయలు డొనేషన్స్ ఈ రకంగా వచ్చి 25 మంది దాతలు, వారికి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి హెచ్ఎంల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అదేవిధంగా పర్టికులర్గా విద్యార్థుల యొక్క ఉన్నతికి ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మా ఓపా యొక్క ప్రతి మెంబర్కి, దాతలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా అనేక సేవా కార్యక్రమాల్ని చేపట్టి వాటిని దిగ్విజయంగా చేయడానికి దాతలందరూ సహకరించవలసిన కోరుకుంటూ ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసినటువంటి మీడియా వారికి, పర్టికులర్గా ఖలీల్ గారికి, అదేవిధంగా శ్యామ్ గారికి కూడా ధన్యవాదాలు.